సార్ నమస్తే అండి, నా పేరు విజయలక్ష్మి.
నమస్తే అమ్మా, నమస్తే.
నమస్తే. నేను ఆల్మోస్ట్ టెన్ మంత్స్ అయింది సార్ జాయిన్ అయ్యి. లోయర్ బ్యాక్ పెయిన్తో జాయిన్ అయ్యాను sir. One within one మంత్లోనే నాకు తగ్గిపోయింది, అదొకసారి చెప్పాను కూడా. మొన్న ఈ మధ్య one month back spondylitis and తలలో నరాలు లాగడం అదంతా ఉందని మీరు హైదరాబాద్ వచ్చినప్పుడు పర్సనల్గా కూడా చెప్తే స్పాండిలైటిస్ ఎక్సర్సైజెస్ అవి మీరు సజెస్ట్ చేశారు. అవి చేయడంతో ఇప్పుడు కంప్లీట్గా రిలీఫ్ వచ్చేసింది సార్. ఎట్లా పెయిన్ కానీ నర్వ్స్ ప్రాబ్లం కానీ ఏం లేదు, చాలా బాగా రిలీఫ్ వచ్చింది. ఎటువంటి ప్రాబ్లం వచ్చినా యోగాతో క్యూర్ అయిపోతుంది అనే కాన్ఫిడెన్స్ అయితే వచ్చింది సార్ బాగా. అండ్ అన్ని ఆసనాలు చేయగలుగుతున్నాము. మెయిన్గా ఈ భగవద్గీతలో నాలుగో అధ్యాయంలో చెప్పినట్టుగా ఈ యోగా అనేది కూడా ఒక యజ్ఞం అని మీరు మొన్న చెప్పారు సార్. ఆ నాలుగో అధ్యాయంలో ఇరవై ఎనిమిదో శ్లోకంలో ఉంది యోగ యజ్ఞము అని. సో మేము అది మీరు చెప్పే ఈ థియరీ వలన ఇవన్నీ ముద్రాస్, చక్రాస్ ఇవన్నీ కనెక్షన్, ఈ వైబ్రేషన్స్ అన్ని చూస్తే నిజంగానే మేము ఒక యజ్ఞం చేస్తున్నాము ఎర్లీ మార్నింగ్ బ్రహ్మ ముహూర్తంలో అనే హ్యాపీనెస్ వస్తుంది సార్. వైబ్రేషన్స్ కూడా బాగా అర్థమవుతున్నాయి. ఇవాళ చెప్పిన ప్రాణముద్ర మూలాధారంలో ఉన్న భూతత్వము ఉంగరపు వేలు, స్వాధిష్టానంలో ఉన్న జలతత్వము ఈ చిటికిన వేలు రెండు కలిపి ప్రాణముద్ర పెట్టుకోవాలి అని చెప్పి దాంతో ఈ కప కపాలభాతి చేయడం వలన కూడా చాలా బాగా ఎఫెక్టివ్గా అనిపించింది సార్. థియరీ తెలియడం వలన ఆ క్లారిటీ వలన ఇంకా బాగా అర్థమవుతుంది సార్. మీరు బాగా చెప్తున్నారు. కఠినమైన ఆసనాలు కూడా మీరు చేసి చూపించడం వలన అదివరకు ఇది వేయలేమేమో అనుకున్నది కూడా చాలా ఈజీగా వేస్తున్నామనే ఫీలింగ్ వస్తుంది సార్. చాలా చాలా thanks sir, చాలా బాగా చెప్తున్నారు.